పరం శాంతి. శ్రీకృష్ణుని యొక్క 16,000 రాణులు ఎక్కడి నుండి వచ్చారు మరియు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? వాస్తవానికి శ్రీకృష్ణుని 16,000 రాణులు ఎవరు? G1 G2 నుండి వచ్చిన పరం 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 మహాశక్తులు. వారిని ఒక పని కోసం పంపించారు. మన యూనివర్స్లో మూడవ కళలో 5 కోట్ల పరం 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 మహాశక్తుల యొక్క ఒక గ్రూప్ నుండి 5 లక్షల పరం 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 మహాశక్తులు మన గెలాక్సీ ద్వారా మన బ్రహ్మాండంలోకి వచ్చారు. తరువాత 5 లక్షల శక్తులు స్వర్గానికి వచ్చారు. అందులో నుండి 16,000 మందిని భూమిని అబ్జర్వేషన్ చేయడానికి భూమిపైకి పంపడం జరిగింది. 5 లక్షల శక్తులు పతనమయ్యారు. అలాగే చాలామంది పతనమయ్యారు. వీరందరికీ ఆకారి రాముడు వరమిచ్చారు. పరమాత్మ అవతారం భూమిపైకి వచ్చినప్పుడు కృష్ణుని రూపంలో కలుస్తారు అని వరమిచ్చారు. కృష్ణునికైతే 16,000 మాత్రమే కలిశారు. ఇంకా చాలామంది ఉన్నారు. వరాన్ని పొందిన ఆత్మలు మూడు లోకాలలోనూ భూలోకం, భువర్లోకం, స్వర్గలోకంలో ఇంకా చాలామంది ఉన్నారు. వారు కూడా పరమాత్మను పతిగా పొందాల్సి ఉంది. నేడు కూడా బంగారు ద్వారకా ఉంది. అది ఎక్కడ ఉందో నేను చెప్పాను. అక్కడ పరమాత్మ నా భర్త అని వివాహం చేసుకుంటున్నారు. అయితే అది ఎవరు చేయిస్తున్నారు? ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు, అర్థం చేసుకోవాల్సిన విషయాలు, సాధారణ విషయాలు కాదు. ఇవి శాస్త్రాలలో దొరకవు. పరమ జ్ఞానం ఏ పుస్తకాల్లోనూ రాయబడలేదు. అతి సూక్ష్మమైన విషయాలు, అతి గుహ్యమైన విషయాలు. ఈ రహస్యాలు అర్థం చేసుకోవడానికి ఏ ఆత్మ వల్ల కాదు. జ్ఞానసాగరంలో మునగాలి. మళ్ళీ మళ్ళీ విచారసాగర మథనం చేయాల్సి ఉంటుంది. 5,000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బంగారు ద్వారకాలోని ఆత్మలే రావణుని చేత బంధింపబడిన ఆత్మలు. ఆకారి రాముడు నుండి పరమాత్మను తమ భర్తగా పొందుతారని వరం పొందారు. కాబట్టి ఈ జన్మలో అంతిమ సమయంలో వారికి పరమాత్మ పతి రూపంలో లభిస్తున్నారు. ఎందుకంటే కౌరవులు మరియు యాదవులు ఇద్దరిలోనూ వారు కోరుకున్నది జరుగుతూ ఉంది. రాముడు రావణుడయ్యాడు, కృష్ణుడు కంసుడయ్యాడు అని వాణిల్లో కూడా చెప్పబడింది. అయితే అలా ఎందుకు అయ్యారు? ఎవరు అలా అయ్యారు? ఎలా అయ్యారు? అంతిమంలో అన్ని రహస్యాలు వెల్లడిస్తాము. ఇప్పుడు మాత్రం అన్ని రహస్యాలు చెప్పడం కుదరదని అంటున్నారు బాపూజీ. పరం శాంతి.